స్థానిక శ్రీరామ్ నగర్లోని పోలవరం ఎడమ ప్రధాన కాలువ డివిజన్ నెంబర్ త్రీ నిర్వాహక ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో తోట వెంకటాచలం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పంపిణీ సంఘం నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షుల ఎన్నికల ఎన్పి రాజేశ్వరరావు ఈఈ ఎలక్షన్ ఆఫీసర్గా ఆఫీసర్ నవీన్ ఉల్హాన్ ఏఈ ఈఈ అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా ఎన్నికలు నిర్వహించారు. పుష్కర ఎత్తిపోతల పథకం నీటి సంఘాల అధ్యక్షులు అందరూ ఈ ఎన్నికల్లో పాల్గొని జగ్గంపేట డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా అడబాల భాస్కర్ రావును, వైస్ చైర్మన్గా ఎల్లపు దొరబాబును, పెద్దాపురం కమిటీకి చైర్మన్గా పాలకుర్తి లక్ష్మీపతిరావును, వైస్ చైర్మన్గా కాకూరి సత్యనారాయణను, పత్తిపాడు చైర్మన్గా కాకిలేటి వీర్రాజు, వైస్ చైర్మన్గా కోలా గంగాధర్ను, తుని చైర్మన్గా కుర్రా వెంకటరమణ, వైస్ చైర్మన్గా వెలనాటి గంగాధర్ ఎన్నికయ్యారు. వీరందరికీ ఎలక్షన్ ఆఫీసర్ నియామక పత్రాలు అందజేశారు. ఈ ఎన్నికలు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై ఎన్నికలు జరుగుతున్న తీరును పరిశీలించి విజయం సాధించిన చైర్మన్లను, వైస్ చైర్మన్లను అభినందించారు. అనంతరం ఇర్రిపాకలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ శుభాకాంక్షలు తెలిపారు.
టచ్ చేయవలసింది స్పీడ్లో ఏముందో, స్పీడ్లో ఏముందో టచ్ చేయాలి ముందు. అలాగే స్పీడ్లో ఏముందో టచ్ చేయవలసిందే మేము. అలా తిరుగు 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 తిరుగు.
ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. హలో, ఏమండి, ఇలా చూడండి.
ఇలా ఫోటో ఉంది చూడరా.
నువ్వు పెట్టు.
తినేకో తినేకో.
అందరికీ నమస్కారం అండి. ఈనాడు వచ్చినటువంటి ఎన్నికైనటువంటి డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరికీ కంగ్రాట్స్. మన పుష్కర కాలువని మనం పూర్తి స్థాయిలో ఆధునీకరించి, పూర్తి స్థాయిలో మనం పూడికలు తీసి చివరాయకట్టుకి నీళ్ళు ఇవ్వడానికి అందరినీ సహకరించమని కోరుతూ, మరొకసారి ఎన్నికైనటువంటి అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకొకసారి కంగ్రాట్స్ చెప్తూ, మనం ముందు ముందు చాలా కార్యక్రమాలు చేపట్టాలని, టేలెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చివరి ఆయకట్టుకు కూడా నీళ్ళు వెళ్ళేటట్టుగా మీరందరూ సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ thank you చెప్తున్నాం సార్. శ్రీనివాసులు అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగ్గంపేట, ఈ డివిజన్ త్రీ జగ్గంపేట.
ఎ- ఎ- ఎక్కడైనప్పటికీ పుష్కర కాలం మీద ఉన్నటువంటి అందరి తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. Thank you. మనస్ఫూర్తిగా మరొకసారి అందరికీ అభినందనలు తెలుపుతూ thank you very much. వచ్చిన ప్రతి నాయకులకి నమస్కారం చెప్తూ అభినందనలు చెప్తున్నాను.
మా వైస్ చైర్మన్.
జమనియా.
ఒరే మా చీన్ బాబు.
అదేం లేదు, మనం వచ్చాం కాబట్టి.
భాస్కర్ గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం, భాస్కర్ గారి నాయకత్వం. ఓకే. ఓకే.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం. కొద్దిగా వెనక్కి జరగండి. ఆ, పట్టుకోండి.
పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం డిస్ట్రిబ్యూటరీ కమిటీ అంటే పంపిణీ సంఘాల వారీగా మనం ఇక్కడ నాలుగు డీసీలకి మన ప్రెసిడెంట్ గాను వైస్ ప్రెసిడెంట్గా ఎలక్షన్ జరగడం జరిగింది. ఈ పెద్దాపురం డీసీకి పాలకుర్తి లక్ష్మీపతిరావు గారు ప్రెసిడెంట్గా, కూకూరి సత్యనారాయణ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా జగ్గంపేట డీసీకి వచ్చేసేటప్పటికి పంపిణీ సంఘానికి అడబాల భాస్కర్రావు గారు ప్రెసిడెంట్గా, ఎల్లపు దొరబాబు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ప్రత్తిపాడుకు వచ్చి కాకిలేటి వీర్రాజు, కోలా గంగాధర్ గారు ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. డీసీ తునికొచ్చి కుర్రా వెంకటరమణ గారు ప్రెసిడెంటు, వెలనాటి గంగాధర్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికలు జరగడం జరిగింది. ఇందు మూలంగా ప్రశాంతంగా జరిగినాయని తెలియజేసుకుంటాం. అనేది మాకు పై అధికారుల నుంచి వచ్చిన తర్వాత దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ తర్వాత ఎన్నికలు జరుగుతాయి. Thank you. Venue కూడా ఇక్కడే జరుగుతుంది. ఇదే జగ్గంపేట, ఇదే ఆఫీస్లో, అంటే Jaggampeta Polavaram project division three L N C ఇక్కడే జరుగుతాయి.
లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, సంతకం పెట్టాలి మీరు. ఏదో లక్ష్మీపతి గారు ఎక్కడ పిలిచేద్దాం? లక్ష్మీపతిరావు రావాలి శశిరామ్ గారు, తొందరగా బాక్స్లో.
డీసీ ప్రత్తిపాడు బుక్ ఎక్కడ ఉందండి? సంతకాలు పెట్టలేదు. డీసీ ప్రత్తిపాడు, డీసీ ప్రత్తిపాడు, డీసీ ప్రత్తిపాడు మీ దగ్గర
వాళ్ళందరూ పేర్లు ఉన్న వాళ్ళందరూ వచ్చేమని.
అవుతుంది. ఎల్లో షర్ట్ వేసుకొచ్చారు వాళ్ళందరూ.